వంద ఫీట్లు ఎవడు చేస్తాడే నాయన నీ
నాకు చాలు ఇక.
ఒకసారి పట్టుకోండి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి.
ఒకసారి పట్టుకోండి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి.
పరిశీలించాలి రాష్ట్ర ప్రభుత్వం ప్రజల విజ్ఞప్తిని పరిశీలించాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల విజ్ఞప్తిని పరిశీలించాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల విజ్ఞప్తిని పరిశీలించాలి.
పరిశీలించాలి రోడ్డు బాధితుల విజ్ఞప్తిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. పరిశీలించాలి రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు బాధితుల విజ్ఞప్తిని వెంటనే. పరిశీలించాలి రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు బాధితుల విజ్ఞప్తిని వెంటనే.
అభివృద్ధి పేరుతో విధ్వంసాన్ని వెంటనే, అభివృద్ధి పేరుతో విధ్వంసాన్ని వెంటనే, అభివృద్ధికి అడ్డు కాదు అరవై ఫీట్లు.
పరిశీలించాలి రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు బాధితుల విజ్ఞప్తిని వెంటనే.
ఉండండి, ఆగండి.
రోడ్డు బాధితుల ఐక్యత, రోడ్డు బాధితుల ఐక్యత, రోడ్డు బాధితులు వంద ఫీట్లు వద్దు, వంద ఫీట్లు వద్దు, వంద ఫీట్లు వద్దు. రోడ్డు బాధితుల ఐక్యత, రోడ్డు బాధితుల ఐక్యత, రోడ్డు బాధితుల ఐక్యత,
పది రోజులుగా ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో ఉండబడినటువంటి వాళ్ళు ఈ యొక్క అరవై ఫీట్ల రోడ్డు కావాలి, మాకు ఈ వంద ఫీట్ల రోడ్డు ఉండడం మూలం చేయడం మూలంగా మేము అందరం కూడా మరి బజార్న పడతాం. మేము నిత్యం వ్యాపారాలు చేసుకొని బతికేటువంటి వాళ్ళము. మరి వ్యాపారంగా చేసుకొని బతికేటువంటి వాళ్ళ మీద మీరు వంద ఫీట్లు కనుక పెట్టు పెట్టడం మూలంగా మా యొక్క ఉపాధి కూడా కోల్పోవడం జరుగుతుంది. అయ్యా, మీరు పరిశీలించండి, మాకు అరవై ఫీట్లే కావాలని చెప్పి పలు దఫాలుగా పలు రకాల ఆందోళన చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా ఈరోజు స్వచ్ఛందంగానే బంధువు పిలిపించడం జరిగింది. ఏమిటి, మాకు ఈ యొక్క అరవై ఫీట్లు అయితేనే మాకు ఉపాధికరం ఉంటుంది, ఉపాధి ఉంటుంది, మా షాపులు దెబ్బతినాయి, మా ఇండ్లు దెబ్బతినాయి, మాకు నష్టం జరగదని చెప్పి వీళ్ళు పలుమార్లు ప్రభుత్వం దృష్టి తీసుకొస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వం కూడా పరిశీలించాలా, ఎందుకు ఇక్కడ ఉండమనేటువంటి వాళ్ళు అడుగుతా ఉన్నారు, వీళ్ళందరూ రోడ్డు మీదకి ఎందుకు వస్తా ఉన్నారని చెప్పి ప్రభుత్వ పెద్దలు కూడా దీన్ని పరిశీలన చేయాల్సిన అవసరం ఉన్నది. వారిని కూడా పరిశీలించ పరిశీలించమని చెప్పి కూడా మీ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ ప్రజలు స్వచ్ఛందంగానే పోరాటం లోపల ఈ రోజు బందే కాదు, వీళ్ళు అంటా ఉన్నారు మేము దశల వారి కూడా ఇంకా ఉధృతం చేస్తాం, అనేక రకాల కార్యక్రమాలు చేస్తామంటే ఇది అందరికీ ఇబ్బందికర పరిస్థితిగా తలెత్తుతుంది. ఇది కాబట్టి ప్రభుత్వ పెద్దలను కోరుతా ఉన్నాం, ఇప్పటికైనా కానీ దీన్ని దృష్టి సారించి పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టి తీసుకొస్తా ఉన్నాం.
ఏదైతే కేసముద్రం మున్సిపాలిటీని రోడ్ల విస్తరణ పేరుతోటి ఒక సెంటర్ లైటింగ్ వంద ఫీట్లు శాంక్షన్ అని చెప్పి దాన్ని బేస్ చేసుకొని ఏళ్ల తరబడి చిరు వ్యాపారం నడిపించుకున్న వ్యాపారస్తులందరినీ కూడా రోడ్డు మీద పరిసే కార్యక్రమానికి నిరసనగా ఈరోజు కేసముద్రం మున్సిపాలిటీ పరిధి మొత్తాన్ని కూడా వ్యాపార సంస్థలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్కు పిలుపునియడం హర్షించదగ్గ విషయం. దీన్ని పాలక వర్గాలకు కనువిప్పు కావాలని కోరుకుంటూ ఖచ్చితంగా మీరు ఏదైతే వంద ఫీట్ల విస్తరణకు కార్యక్రమం చూప చేపట్టిరో దాన్ని తక్షణమే రద్దు చేసుకొని ప్రజల అభిప్రాయాల మేరకు వాళ్ళకి ఏ మేరైతే రోడ్ల విస్తరణ అవసరమో దాన్ని దృష్టిలో పెట్టుకొని పునఃపరిశీలన చేయాలని చెప్పి కోరుకుంటూ, మీరు ఖచ్చితంగా ప్రజల అభిప్రాయం మేరకే అభివృద్ధి చేయాలి తప్ప ప్రజలకు విరుద్ధమైన అభివృద్ధి చేయడానికి పూనుకుంటే మాత్రం ఇట్లాంటి చర్యలకు మీరు ప్రజల ఆగ్రహానికి లోనవుతారని చెప్పి కోరుకుంటూ, మీరు ఏదైతే ఎనభై ఫీట్లు అని చెప్పి ఒకటి ప్రతిపాదన తీసుకొచ్చారో వరంగల్, మహబూబాబాదు, హైదరాబాద్ సిటీలో కూడా ఆరు ఫీట్ల డివైడర్ లేదు. ఇక్కడ ఆరు ఫీట్ల డివైడర్ తోటి చాలా అందమైన రోడ్లు వేస్తారు. మరి దేనికి ఈ ఇండ్లన్నీ కూలగొట్టి రోడ్లు వేసి దాని మీద ఏం నడుస్తాయని కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అటువంటి అభివృద్ధి కావాలనుకుంటే, అంత ఫ్లోటింగ్ ఉందనుకుంటే మీరు ఒక ఇంకొక వంద కోట్ల యాభై కోట్ల శాంక్షన్ చేసి రింగ్ రోడ్ తీసుకురండి కేసముద్రానికి. పెద్ద పెద్ద వెహికల్స్ అందరికి ఆల్రెడీ కేసముద్రం స్టేషన్కి ఒక బైపాస్ ఉంది, ఇంకొక బైపాస్ తీసుకొస్తే అంత పెద్ద రద్దీ కూడా ఇక్కడ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి వాణిజ్యపరంగా దీన్ని వ్యాపారం దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా దీన్ని పునఃపరిశీలన చేయాలని చెప్పి అరవై ఫీట్లకైతే సుముఖంగా ఉన్నాం, మాకు ఒక్క రూమ్ పైన ఇంకొంచెం మిగులుతుందని చెప్పి అందరూ కోరుకుంటూ అరవై ఫీట్లకు మేము స్వచ్ఛందంగా మేము ముందుకు వస్తామని చెప్పి వాళ్ళు వస్తుండ్రు. అదేవిధంగా నష్టపోయిన బాధితులను కూడా కనీసం వాళ్ళ ముఖం చూడకుండా ఉంటారు, కాంపెన్సేషన్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మేము ఈరోజు బంద్ చేపట్టినాం. ఈ బంద్కు సహకరించిన ప్రజలకు, ఈ వ్యాపార వర్గాలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మునుముందు కార్యక్రమాలు కూడా మేము వాళ్ళు కనుక దిగి రాకుండా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. అరవై ఫీట్లు ముద్దురా, ఎనభై ఫీట్లు.